హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొన్నటి వీడియో ఒకటి రిలీజ్ చేశానండి, మగాడు వీక్నెస్ ఏమిటి అని. దానికి మీరందరూ మంచిగా రెస్పాండ్ అయ్యారు. అయితే కొంతమంది నాకు కామెంట్ రాశారు, ఆడవాళ్ళ వీక్నెస్ కూడా చెప్పండి మేడం అని అంటున్నారు. దాని మీద నేను ఒక వీడియో చేశానండి. అయితే టాపిక్లోకి వెళ్తే ఆడవాళ్ళ వీక్నెస్ ఏమిటి అంటే, వెనకటి రోజుల్లోనైతేనండి పాతకాలంలో ఆడవారు భర్త మీద విపరీతంగా ప్రేమతో ఉండేవారు. భర్త ఏం చేసినా చేయకపోయినా మూరెడు మల్లెపూలు తెస్తే చాలు అని మురిసిపోయేవారు. ఒక రాజ్యాన్ని ఇచ్చినంత హ్యాపీగా ఫీల్ అయ్యేవారు. దాంతోనే సరిపెట్టుకునేవారు. అలాగే అంత దగ్గరగా ప్రేమానురాగాలు బాగా బాండింగ్ ఏర్పడేదన్నమాట. అదే ఈ కాలంలో ఆడవాళ్ళకి వీక్నెస్ ఏమిటి చూద్దాము. కొత్త తరం పాత తరం కాదండి, ఏ తరం వారికైనా ఆడవాళ్ళకంటేనే డబ్బు, బంగారం, ఆస్తులు, బట్టలు, కంచిపట్టు చీరలు, పెద్ద పెద్ద మేడలు, మిద్దెలు, కార్లు ఇవంటేనే పిచ్చండి. అంటే వాళ్ళ వీక్నెస్ ఎక్కువ శాతం ఈ డబ్బు బంగారానికే వాళ్ళు ఎడిట్ అయి ఉంటారన్నమాట. దీనికోసం ఎంత క్రూరమైన పనులన్నా చేస్తారు. సొంత భర్తని లేదు, అలాగే తల్లిదండ్రులు లేదు, పిల్లలని లేదు, వాళ్ళకు వాళ్ళ జీవితాల్ని నాశనం చేసుకోవటానికి ఇది తప్ప రైటా అని ఆలోచించకుండా ఆ ఊబిలో కూరుకుపోతారన్నమాట. ఇంత ఊరికే డబ్బు వస్తుంది, ఈజీ మనీ, లేకపోతే ఈ బంగారం. చాలామంది ఆడవాళ్ళు, కొంతమంది ఏంటి చెప్తున్నా, లేడీస్ ఎవరు ఫీల్ అవ్వకండి, చాలామంది ఆడవాళ్ళు ఎలా ఉంటారంటే సొంత ఇంటికే కన్నాలు ఇస్తూ ఉంటారు. అది చాలా మటుకు నేను చూసాను అనమాట. ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుకోలేడంట. వాళ్ళకి అంత డబ్బు పిచ్చి, బంగారం పిచ్చి. ఎలాగా బంగారం లేపేస్తారు, డబ్బు లేపేస్తారు, ఆఖరికి అవి రోల్డ్ గోల్డ్ అయినా లేపేస్తారు, చీరలు లేపేస్తారు. ఎంత చిరాగ్గా వ్యవహరిస్తారు అనండి. వాళ్ళకి వ్యామోహంతో పిచ్చి పడుతుందన్నమాట. వ్యామోహం వేరు, పిచ్చి వేరు. వ్యామోహం అంటే దాన్ని ఎలా దక్కించుకోవాలా అని ఆలోచిస్తాం. పిచ్చి అనుకోండి, ఆ పిచ్చి పట్టేసి మెంటల్గా దాని మీదే ఉండి ఒక సైకోలా ఉండి అది ఏదైనా సరే ఎన్ని హత్యలైనా చేయాలి, ఎన్ని ఘోరాలైనా చేయాలి అని అన్నట్టు దాన్ని దక్కించుకుంటారన్నమాట. మెయిన్ వీక్నెస్ ఆడవారికి ఇదండి. ఆడది బయటికి వెళ్ళే క్రమంలో ఒక వీధి దాటుతుండగా పది మంది మగాళ్ళు చూడాలని చెప్పి ఆరాటపడుతూ ఉంటదన్నమాట. ఇంక నన్ను చూస్తున్నారా లేదా అని చెప్పి పదే పదే వెనక్కి తిరిగి చూస్తూ ఉంటారు. ఎందుకంటే మగవాడి ప్రేమ కావాలని, మగవాడితో కామంలో ఉండాలని, మగవాళ్ళకి దగ్గరగా ఉండాలని, పదే పదే నన్నే చూడాలని. ఆడవాళ్ళ వీక్నెస్ వచ్చేసి వాళ్ళ అందాన్ని పదే పదే పొగిడించుకోవాలని, వాళ్ళ అందాన్ని చూపించాలని, ఇంకా బయటకు వచ్చేసరికి మేకప్లు విపరీతంగా వేసుకుంటూ వస్తారు. అది మీరందరూ చూస్తున్నదే. ఇంకా ఇంకా పొగిడించుకోవాలి, నువ్వు ఐశ్వర్యరాయిలాగా ఉన్నావు, నీ అందానికి ఎవరో సాటి లేరు, నువ్వే బెస్ట్ ఫిగర్వి, నువ్వే బెస్ట్ ఆడదానివి, ఇటువంటి పొగడ్తలకే పడిపోతారు. మగాడితో దగ్గర అవ్వాలని, అతని టచ్ కావాలని సిగ్గుపడుతూనే సిగ్నల్ ఇస్తూ ఉంటారు. ఆడవారి వైఖరి ఈ కాలంలో అలా ఉందండి. దయచేసి ఎవరో ఆడవాళ్ళు తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే ఆడవాళ్ళు చేసే పని వల్లే ఆ టాక్ వస్తుంది. ఇష్టపడే వారిలో భర్త కూడా ఉండొచ్చు, ఇంక్లూడింగ్ భర్త లేదా మంచి పౌరుషం, పోట్ల గిత్త, ఒడ్డు పొడగున్న మగాడైనా సరే వాళ్ళని, అటువంటి వాళ్ళని ఇష్టపడుతూ ఉంటారు. బాగా రఫ్ క్యాండిడేట్లని ఇష్టపడతారు. అదే చూడండి, చామంచాయగా పొగరుగా ఉన్న వాళ్ళనే వాళ్ళు ఇష్టపడతారు. చలివిడి ముద్దలాగుండి తెల్లగుండి మహేష్ బాబులో ఉన్న వాళ్ళని వాళ్ళని అంత లైక్ చేయరు. కానీ మహేష్ బాబు గారు మళ్ళీ ఈ వీడియో చూస్తే నేను తెల్లగా చలివిడి ముద్దలా ఉన్నానా ఏంటి అని చెప్పి అంటారు. నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్పానండి. పెళ్ళికో పేరెంటానికో వెళ్తేనండి మీకు తెలిసిందే కదా, ఒంటి నిండా నగలు దిగేసుకొని అలంకరించుకొని ఫుల్ మేకప్తో పొగడ్తల వర్షం కురిపించాలని వాళ్ళ హైప్ చూపించుకుంటూ మాకు ఇంత డబ్బు ఉంది, ఇన్ని కార్లు ఉన్నాయి, మాకు ఇన్ని ఆస్తులు ఉన్నాయని చెప్పుకొని తిరుగుతూ ఉంటారు. ఇంకా అంటే ఇంట్లో ఈగల మోత బయట పల్లకిరి మోత అన్నట్టు ఉంటుందన్నమాట వ్యవహారం. దేనికైనా సరే ఆడది అన్నది వాళ్ళ వీక్నెస్ ఒక్కటి కాదండి. ఆడవారికి అందాలు పొగిడించుకోవాలని, ఏదో సినిమాలో చెప్పినట్టు పురుష్ పురుష్ నాకు సిగ్గేస్తుంది అని అంటది చూసారా, అలాగా బాబాయ్ పరపురుషుడా నేను చూడకూడదు అని చెప్పి పై పైన మాటలు ఇవే మాట్లాడతారన్నమాట. కానీ వాళ్ళ కొంతమంది ఆడవాళ్ళండి, అందరూ కాదు, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే మగవాళ్ళతో తిరగాలని, మగవాళ్ళతోనే దగ్గర ఉండాలని, ఆ మగాడితోనే ఆ టచ్ కోరుకో ఉంటుంది, ఇంకా ఎన్నెన్నో పనులు చేస్తూ ఉంటారు. ఆడవాళ్ళ వీక్నెస్లో ఇది కూడా ఒక భాగం అండి. ఇంటి వ్యవహారాల్లో కూడా ఆడవాళ్ళ వీక్నెస్ చాలా ఉన్నాయి. మాట్లాడితే ఆడమగ సంబంధాలే చెప్తారేంటి మేడం అని అంటున్నారు. ఆడమగ సంబంధాలు చెప్పడానికి కారణం ఏంటంటే అండి, మనకి ఇప్పుడు మేము ఆడవాళ్ళం, మావేమన్నా తప్పులు ఉంటే మేము సరిదిద్దుకోవాలని, ఇలా ఉండకూడదు, రేపటి రోజున సమాజంలో ఇలాగే మిగిలిపోతాయి మన చరిత్రలో అని చెప్తున్నాను. అలాగే మగవారిలో ఏమన్నా తప్పులు ఉంటే వారు సరిదిద్దుకుంటారని, అన్యోన్యమైన దాంపత్యం ఏర్పడద్దని, తర్వాత వివాహ వ్యవస్థ దెబ్బ దెబ్బతినకూడదని చెప్పి ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు పిల్లల్ని అడగండి, పెళ్ళా అంటే పెళ్లి చేసుకునే ఉద్దేశాలు ఎవరికీ లేవు. అమెరికాలో ఎలాగ కల్చర్ ఉందో ఆ కల్చరు, జపాన్ కల్చరు మనకు వచ్చేసింది. కాబట్టి ఇక్కడ దాంపత్యం అనేది దృఢంగా ఉండాలి. మనం మనం పెద్దవాళ్ళని చూసి చాలా నేర్చుకున్నాము, అవి నేను చెప్తున్నాను అనమాట. ఇంకా మ్యాటర్లోకి వచ్చేస్తే ఆడవాళ్ళకి ఉన్న వీక్నెస్లు కొన్ని మాత్రమే చెప్పాను, ఇంకా మరికొన్ని ఉన్నాయి, అవి కూడా వివరిస్తాను. ఇప్పటికింకా నా వయసు నిండా ఇరవై ఆరే అంటూ అదే ట్రాప్లో ఉండిపోతారు. ఏజ్ పెరుగుతున్నా కూడా వాళ్ళ ఏజ్ని వాళ్ళు గుర్తుపెట్టుకోలేరు. పుట్టిన వాళ్ళతో పుడతారు, పెరిగిన వాళ్ళతో పెరుగుతూ ఉంటారు అన్నమాట. ఎవరైనా వచ్చి అబ్బాయిలు అంటే చిన్నోళ్ళు అవనివ్వండి, పెద్దోళ్ళు అవనివ్వండి, ఇప్పుడు అందరూ ఆంటీ ఆంటీ అని పిలుస్తున్నారు. ఆంటీ అనగానే ఆంటీయా, నీకన్నా రెండేళ్ళు పెద్దదాన్ని అంతే, ఏమాత్రం వయసు అయిపోయిందని ఆంటీ అంటున్నావు, నన్ను పేరు పెట్టి పిలువు పర్లా నాకు ఓకే అని చెప్పి అంటూ ఉంటున్నారు. అంతేగాని ఆ ఆంటీ పదం తీసేయండి, అక్కని పిలవండి, ఈ ఏ వదిన గారు అని పిలవండి, ఏమీ చెప్పట్లేదు. ఈ ఆంటీ అన్న పదం కూడా చీడ పట్టేసినట్టు చెదలు పట్టేసినట్టు సమాజంలో బాగా ముద్ర వేసేసుకొని మొత్తం చోటు చేసేసుకుందన్నమాట. గాల్లో కలిసిపోయింది చెప్పాలంటే. ఎప్పుడు ఫుల్ మేకప్లోనే ఉంటున్నారండి. అలాగే వేసిన మేకప్ మీద వేసి, అదే మేకప్ మీద వేసి వేసి రుద్ది అలసిపోయి సొలసిపోయి ఉంటున్నారు. ఇదివరకులాగా ఇళ్ళకి ఎవరో రావట్లేదు కాబట్టి, వీరు ఎక్కడికి వెళ్ళట్లేదు కాబట్టి వీడియో కాల్స్ చేసి మన బుర్ర తింటున్నారు. నన్ను చూడు, నా మేకప్ చూడు, నా శారీ చూడు అని అంటున్నారు. ఇది కూడా ఆడవారి వీక్నెస్ ఒకటేనండి. నేను కూడా ఆడదాన్నే, కాకపోతే అందరికీ ఇటువంటి వీక్నెస్లు ఉండవు, అందుకనే అంటున్నా కొంతమందికే ఉంటాయి, గమనించగలరు. ఆడవాళ్ళకున్న మరొక వీక్నెస్ ఏంటంటే వాళ్ళు వంట ఎంత చండాలంగా చేసినా కూడా తిన్న వాళ్ళందరూ అబ్బా ఆహా ఓహో మీ అంత చెప్పలేదు, ఆ రుచి మీ చేతిలోనే ఉంది, చేయి తిరిగిన ఆడది లేదు అని చెప్పి పొగడ్తలో వర్షం కురిపించాలి. పక్కింటోళ్ళ కూర తీసుకున్నారనుకోండి, పక్కింటోళ్ళ కూర ఎంత రుచిగా ఉంది అని అంటే ఇంక వీడి పని అయినట్టే, పస్తులే మాట, ఇంక రోజు భోజనం ఉండదు. అలాగే వంట బాగోకపోయినా అప్పుడప్పుడు వంట బాగోకపోయినా మీ పిల్లల్ని పొగడండి. ఆ పొగటం వల్ల ఏమవుతుందంటే ఇంకా మంచిగా వంట చేసి పెట్టాలని వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది, శ్రద్ధ వస్తుంది. ఈ రోజుల్లో వంట చేసే వాళ్ళే లేరు. కర్రీ పాయింట్లో కర్రీస్ తెచ్చేసుకుంటున్నారు, ఏదో అది తీసుకొచ్చి తాలింపు వేసి అలా పడేస్తున్నారు. రుచి పచి లేని కూరలే జీవ చచ్చిపోయింది. దానికోసం అయినా సరే వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేస్తారు. ఇంకా లేదు అనుకుంటే కొంతమంది అది కూడా ఇంకా సీరియస్గా తీసుకోకుండా సిల్లిగా తీసుకున్నారనుకోండి, ఇంకా ఆ వండిందే నువ్వు పొగిడేసరికి ఏమవుద్ది, వండిన వంట అంతా నీకే పెడతారు, నువ్వు చచ్చి ఊరుకుంటావు. రెండిట్లో ఏదైనా అవ్వచ్చు. వాళ్ళ వీక్నెస్లో భాగం ఇది ఒకటండి. నా మొగుడు నన్నే చూడాలి, పరాయి ఆడదాన్ని చూడకూడదు, ఒకవేళ అలా చూస్తే పునర్జన్మ లేకుండా ఉగ్గుపాలు కక్కిస్తుందన్నమాట. అంత స్ట్రాంగ్ డెసిషన్లు ఉంటాయన్నమాట ఆడదానికి. అందుకనే ఆడవాళ్ళ ముందు అంటే మీ పిల్లలను మీకు కావాల్సిన వాళ్ళు పక్కన పెట్టుకొని వేరే ఆడదాన్ని పొగడకండి. ఇలా పొగటం వల్ల మీ సంసారాలు నాశనం అవటమే కాదు, ఇంకా జీవితాంతం సాధింపులు వేధింపులే ఉంటాయన్నమాట. అలాగే ఆడవాళ్ళకి అత్యంత ఇష్టమైనది ఏంటి అంటే మగవాళ్ళతో, మొగుడుతో, భర్తతో తిరగటం, బాగా టూర్లకు వెళ్ళటం, భర్తను అంటిపెట్టుకొని ఉండటం, అలాగే మొగుడిని కుక్కపిల్ల తన చుట్టూ తిప్పించుకోవటం, ఇవన్నీ కూడా ఆడవాళ్ళ వీక్నెస్సే. నేను నా మొగుడు నా పిల్లలు అన్నట్టే ఉంటారు. ఇప్పుడు కొత్త ట్రెండ్ వచ్చేసింది కదండి, శారీస్ అవి చీరలు అవి కట్టకపోయినా వాళ్ళు ఏం వేసుకున్నా మనం బాగుంది అని చెప్పాలి. ఎగ్జాంపుల్ నైటీ తీసుకుందాం. నైటీలు వేసుకొని వేసుకొని పగలంతా దేకి ఉన్నా కూడా అదే నైటీ కంచిపట్టు చీర, బెనారస్ చీర, ఉప్పాడ చీర అన్నట్టు ఫీల్ అయిపోతున్నారు ఈ మధ్యన ఆడవాళ్ళు. అదే మగుణ్ణి కూడా కొత్త నైటీ వేసుకొచ్చి ఎలా ఉంది చెప్పు అని అంటున్నారు. ఈ నైటీయేగా అన్నాడా అంతే, వాడికి టెంకు పగిలినట్టే. నైటీయా? నైటీ అంటావేంటి? నైటీ కాస్ట్ తెలుసా ఎంతో? ఇది రెండు వేలు, రెండు వేలకి నాలుగు చీరలు వస్తాయి కదే అని అన్నాడు అనుకో మొగుడు, చీరలు క్యారీ చేయలేకపోతున్నాం, చాలా బరువుగా ఉంది, మొయ్యలేకపోతున్నాము, దీనంత సుఖం ఉందా అసలు అని అడుగుద్ది. కాబట్టి ఏ కలర్ నైటీ వేసినా కొత్త నైటీ అనేసరికి సూపర్ డూపర్ అని మీరు చెప్పాల్సిందే. రఫ్గా ఉన్న మగవాళ్ళని ఇష్టపడతారు. అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే అండి, పది మందిని కొట్టాలి, లేకపోతే పది మందితో తన్నులు తినాలి, అలా ఉన్న వాళ్ళని ఇష్టపడతారు. మన సినిమా హీరోలను తీసుకుంటే పవన్ కళ్యాణ్ గారు, తమిళ నటుడు సూర్య గారు, అలాగా తన భర్త కూడా అలా ఉండాలి అని వాళ్ళు కూడా కలలు కంటూ ఉంటారు. వాళ్ళ వయసు ఎవరికి చెప్పరు. ఎవరైనా మీ వయసు ఎంత అంటే ఆడవారి వయసు అడగకూడదు అని చెప్తూ ఉంటారు. అలాగే అందుకనే మన పెద్దవాళ్ళు అన్నారు, ఆడదాని వయసు మగాడి సంపాదన అడగకూడదురా అని. అలాగే వాళ్ళు చెప్పరు. ఇంకా వాళ్ళు చెప్పే ఆన్సర్ ఏంటంటే, నా వయసు అంతా ఇప్పటికీ వయసు ఉడికిన బామ్మని అడిగినా ఇదే చెప్పుద్ది, నా వయసు ఎంత, పోయిన పుష్కరాలకి ఇరవై ఐదు వెళ్ళి ముప్పై ఏడు వచ్చినాయి అంతే, ఇది నాకు మూడో పుష్కరమే అని చెప్పి ముచ్చటగా చెప్తారు, ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ. ఆడవారి వయసు ఎప్పుడూ చెప్పరండి, ఇదైతే మనం గుర్తుపెట్టుకోవాలి బాగా. ఇప్పుడు ఆడదాని వీక్నెస్లన్నీ నేను చెప్పాను కదండి, ఇవన్నీ మీరు విని బాబాయ్ మేడం ఏంటండి ఇన్ని ఉన్నాయా వీక్నెస్లు, మగవాడికి ఒకటి రెండే కదండి అని మీరు అడగవచ్చు. మరి ఈ వీక్నెస్లు అన్నిటికీ మందు ఏంటి అంటే మొగుడు, మొగుడండి. ఆడది పెళ్లి కాకముందు ఎంత అల్లరిచిల్లరగా ఉన్నా, ఎన్ని ఆలోచనలున్నా, కోరికలతో రెచ్చిపోయినా, ఎంత ఎక్స్ట్రాగా అనుకువ లేకుండా ఫాస్ట్గా ఉంటారు. అలా ఉన్నా కూడా ఒక మొగుడు అన్నాడు నీ ముక్కుకి తాడేసినోడు రావాలి అని చెప్తారు కదా పెద్దవాళ్ళు, అలాగే ఆ తాడేసినోడే మొగుడు మాట. ఆ మొగుడు అన్నాడు వచ్చిన తర్వాతే వాళ్ళ కోరికలు అంటే వాళ్ళ వీక్నెస్లు తగ్గుతాయి. కోరికలు కాదండి, కోరికలు ఇంకా పెరుగుతాయి, వీక్నెస్లు తగ్గుతాయి. ఒకసారి పెళ్ళయ్యి ఆ మూడు ముళ్ళు మెడలో పడ్డాక పతియే ప్రత్యక్ష దైవంగా తను సంసారంలో మునిగిపోతుందండి.
ఎలా అంటే ఒక సతీ సావిత్రి, సక్కుబాయి, ఇలాగా అనసూయ పతివ్రతల్ని మించిపోయి ఉంటారన్నమాట. నా మొగుడే నాకు దైవం అని మీకు తెలుసు కదా, సంసారంలో మునిగిపోయి లేనివి కూడా నేర్చుకొని డెవలప్ అవుతూ వాళ్ళ సంసారం కోసమే కష్టపడుతూ ఉంటారు. ఇప్పుడంటే వాటికి జాబులు కూడా తోడైన ఇల్లు, పిల్లలు, మొగుడు అంటూ విపరీతమైన ఎఫెక్షన్ పెంచేసుకుంటున్నారన్నమాట. మళ్ళీ అందులో ఈమె తల్లిదండ్రులు ఉండకూడదు, ఆయన తల్లిదండ్రులు ఉండకూడదు అన్నమాట. ఇలాగా విపరీతంగా వీక్నెస్లకి లోనయ్యి, వీక్నెస్లు అన్నవి అందరికీ ఉంటాయి, కానీ అవి ఎంతవరకు ఉండాలి అన్నదే మనం తెలుసుకోవాలి. కొంతమంది ఆడవాళ్ళు ఈ కాలంలో మొగుని చూసి విపరీతంగా రెచ్చిపోతున్నారు. వాళ్ళు రెండవ కోవకి చెందిన వాళ్ళండి. వాళ్ళు ఎలా ఉంటారంటే భర్త లేని ఆడవాళ్ళని ఇలాగే చవటా మొగుళ్ళు ఉంటారు పాపం, వాళ్ళతో ఎగుతూ ఉంటారు పిల్లలు. వాళ్ళని ఇంకా భర్త వదిలేసిన వాళ్ళని వీళ్ళందరినీ చూసి ఇహ నాకే మొగుడున్నాడు, నాకే మొగుడున్నాడు అని చెప్తూ ఉంటారు. కొంతమంది అదృష్టం అది, నాకే ఇంత నా మీద ప్రేమతో పడి చేస్తున్నాడు, నేనంటే ప్రాణం పెడతాడు, నా సంసారం ఎంత బాగుంది అని పది మందికి చూపించుకోవడమే కాక నా భర్త ఊర్లో పది మందికి పెదరాళ్ళ తీర్పులు ఇస్తూ ఉంటాడు, మాకు మించిన మొగుడు లేడు అని చూపించుకుంటూ ఉంటారు. దీనివల్ల అంటే ఆవిడ అహంతో ప్రవర్తిస్తుంది, వీళ్ళని అవమానిస్తూ ఉంటుందన్నమాట. ఇటువంటి ధోరణి కూడా ఆడవాళ్ళు మానుకుంటే చాలా మంచిది. ఈ వీడియో ద్వారా నేను మగవాళ్ళకి ఇచ్చే మెసేజ్ ఏంటంటే, బ్రదర్ మీరు ఒక మాట అయితే బాగా గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని నమ్మి వచ్చిన ఆడదాన్ని, మీ అర్ధాంగిని, మీ ఆలిని చులకన చేయకండి. మీ ఇంట్లో మీరేమైనా పడవచ్చు, బయట అన్నది చులకన అస్సలు అవ్వకూడదు. దానికి తగ్గట్టు మీరు ప్రవర్తించాలి. ఎందుకంటే భర్త బట్టే భార్యకి విలువ, గౌరవం దక్కుద్ది. కాబట్టి మీ ప్రవర్తనని మార్చుకుంటూ ఒక పద్ధతిగా హుందాగా ప్రవర్తించాలి. తర్వాత మీది అంటే మాకు ఆస్తులు లేవు మేడం, కారులు లేవు, మేము ఎలా దర్జాగా హుందాగా ప్రవర్తిస్తాం అని చెప్పి అనవచ్చు. ఆస్తుల్లో కారుల్లో ఉండదండి హుందా, దర్జా, గర్వం. మన సొమ్ము మనం తినటంలో ఉంటుంది. అలాగే మనకున్న దాంట్లో ఒకరికి పెట్టడం, సాయం చేయటంలో ఉంటుంది. మనం ఆత్మ గౌరవంతో, ఆత్మవిశ్వాసంతో ముందుకెళుతూ తల పొగరుతో బతకడంలో ఉంటుంది. మనది పూరి గుడిస, మేడ, మిద్దె ఇవన్నీ ఏమీ చూసుకోరండి. మనం ఏంటి అన్నది మన ప్రవర్తన, మన మాట తీరే చెప్తుందండి. పూరి గుడిసైనా సరే మన ప్రవర్తన, మన మాట తీరు రాయల్టీగా ఉండాలి, హుందాగా ఉండాలి. అలాగే సమాజంలో మనం ఒక చోటు దక్కించుకోవాలి. భర్త బట్టే భార్యకి విలువ ఉంటుంది. ఇది మాత్రం ఖచ్చితంగా మీరు ఫాలో అవుతారని నేను మనవి చేసుకుంటున్నాను.
ఈ సమాజంలో భర్త లేని వాళ్ళు ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. వాళ్ళని వాళ్ళు రక్షించుకొనుటలో జీవితంలో కొంత టైం, ఎక్కువ టైం కేటాయిస్తున్నారు. ఇదివరకు లేని తెలివితేటలు ఇప్పుడు కాస్త కూస్తో ఉన్నాయి కాబట్టి చాలా బెటర్ అయ్యింది సమాజం. సమాజం ఏం బెటర్ అవ్వలేదండి. అందులో నుంచి ఎలా తప్పించుకోవాలో గుంటనక్కల నుంచి ఆడవాళ్ళకి బాగా నేర్చుకున్నారన్నమాట. చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. భర్త అన్నుడు బద్ధకంగా నీరసంగా పేడతట్ట మొహం వేసుకొని ఉంటే పిల్లలు ఎలా ఉంటారు, ఆ సంసారం ఎలా ఉంటుందో కూడా వేరొక వీడియోలో చెప్పుకుందాం. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ఒక మూవీకి వెళ్ళానండి నేను. నాకు పవన్ కళ్యాణ్ ఇష్టం అన్నమాట, హీరో పవన్ అన్న. అదేంటి మేడం పద్దాక పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటారంటే, మీకు నచ్చిన హీరోని మీరు పెట్టుకోండి. అదే వెళ్ళి ఆడవాళ్ళు ఒక సాంగో, ఒక సీనో, ఒక రొమాంటిక్ సాంగ్, ఒక ఫైటో చూసారనుకోండి, ఆ రాత్రి అంతా రెండు రోజులు ఆ ఫైటే చూస్తూ ఉంటారు. ఇంకా పక్కన ఆడవాళ్ళు కానీ ఇంట్లో వాళ్ళు కానీ దాని గురించి మనం ముచ్చట్లు వేసుకుంటూ ఉంటాం. అలాగా భర్త అలా ఉండాలి అని ఏ ఆడదాన్ని అదే కోరుకుంటుంది. కొంతమంది ఆడవాళ్ళు దీన్నే ఎగ్జాంపుల్ కానీ, నా మొగుడు ఉన్నాడు, కనీసం ఇంటి ముందు కుక్కను కూడా కొట్టలేడు, నా కర్మ అని చెప్పి అనుకుంటారన్నమాట. నేను చిన్న ఎగ్జాంపులే చెప్పాను. ఎందుకంటే భర్త అన్నవాడు చాలా యాక్టివ్గా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి, నవ్వించాలి, అలాగే చిరుబుర్లాడిన పెళ్ళాన్ని మైమరిపించాలి, మురిపించాలి, చిన్న చిన్న జోక్స్ వేయాలి, అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి. ఇవేనండి సంసారంలో మెలకువలు. లేదంటే ఆ సంసారంలో పస ఉండదు. ఎప్పుడు ఈవిడేమో ముగ్గుపుట్ట మొహం, ఆయనేమో పేడతట్ట మొహం వేసుకొని కూర్చొని ఉసూరుమంటూ ఉంటే పిల్లలు కూడా అదే నీరసం, బద్ధకం, ఆ ఏదో లోటు లోటుతో వెలితితో యాక్టివ్నెస్ పోయి జీవితంలో పైకి రాణించలేరండి. అందుకనే మగవారు ఎప్పుడు యాక్టివ్గా ఉండండి. ఎన్ని బాధలు కష్టాలు ఉన్నా అందరికీ ఉంటాయి. దాన్ని హైలైట్ చేయకుండా మనం చాలా చాకచక్యంగా ఆఫీస్లో ఎలా ఉండాలి, ఇంట్లో ఎలా ఉండాలి, ఫ్రెండ్స్తో ఎలా ఉండాలి, చిన్న చిన్న మార్పులు చేసుకుంటే మీ సంసారం పండింటి సంసారంలా కృష్ణ గారి సినిమా చూసారా, అంత ముచ్చటగా ఉంటుంది. ఈ వీడియో అంతా తీసుకొచ్చి ఆడవాళ్ళ వీక్నెస్ అని చెప్పి మేడం ఆఖరికి మా మగవాళ్ళ మీద పడ్డారేంటి అని మీరు అడగవచ్చు. కానీ ఆడది ఏం చేసినా, ఈ వీడియో ద్వారా నేను చెప్పాలనుకుంటుంది, ఆడది ఏం చేసినా మగవాడి గురించే. మగవాడి మీద పిచ్చి, ప్రేమ, కామం అన్నీ కలిపి అది మొత్తం ఒక్కసారి ఇచ్చేస్తే మీ మగవాళ్ళు అసలు తట్టుకోలేరండి. అంత ప్రేమ ఉంటుంది ఆడదానిలో. అది విపరీతంగా చాలా నిజాయితీ, జెన్యు జెన్యునిటీ ఉంటుంది అన్నమాట. జెన్యున్ ప్రేమ అందిస్తుంది. అంటే ఈ కాలంలో ఎవరున్నారు అంటే ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. సంసారం చిన్న చిన్న మార్పుల వల్ల ముందుకు వెళ్తూ చాలా హ్యాపీగా ఉంటాం అన్నమాట.
ఇల్లు పిల్లలు మనందరం. ఫైనల్గా ఈ వీడియో ద్వారా ఆడవారి వీక్నెస్ ఏంటి అని నేను చెప్పాను. ఎవరెవరు కామెంట్స్ పెట్టారో మీకు ఏమైనా తెలిసినవంటే మీరు కామెంట్లో రాయండి. ఈ వీడియో నచ్చితే కనుక అందరికీ షేర్ చేయండి, మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్కి అందరికీ ఉపయోగపడుతుంది.